Hi guys, welcome back to our channel Kumbam Yamuna vlogs. So ఈరోజు వీడియో ఏంటి అని అంటే, పడుకొని లేచిన గాయస్, ఆకలి అయితే ఫుల్గా వేస్తుంది. అన్నం ఉంది, కూర ఉంది, బట్ నాకు మాత్రం అస్సలు తినాలనిపించట్లేదు. అందుకని చెప్పేసి నేను సింపుల్గా అయిపోయేటట్టు ఈ వెజిటేబుల్స్ అయితే ఉన్నాయి కదా ఇంట్లో అని చెప్పేసి వెజిటేబుల్స్ సలాడ్ చేసుకుందాం అని అయితే ట్రై చేస్తున్నా. చూద్దాం టేస్ట్ ఎలా వస్తుందో. నేను ఇప్పటివరకు నేను కూడా టేస్ట్ చేయలేదు, ఇదే ఫస్ట్ టైము. సో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేసుకుందామా. ఆల్రెడీ నేను అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. So let's get started. First అయితే ఒక బౌల్ తీసుకున్నా. అంటే ఇంత పెద్ద గిన్నెలో తింటావా అక్క అనుకోకండి, కలపడానికి ఈజీగా ఉంటుందని. సో ఫస్ట్ అయితే నేను కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ ఇందులో యాడ్ చేస్తా ఒక్కొక్కటిగా. ఫస్ట్ అయితే క్యారెట్ తురుముకున్నాను, కట్ చేయకుండా నేను, ఈజీగా ఉంటుందని చెప్పేసి. And beetroot and onion, tomato, green chilli, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కొంచెం సాల్ట్, కొంచెం లైట్గా వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. అండ్ కొంచెం మసాలా టైప్ ఉంటుంది అది. నేనైతే ధనియాల పౌడర్ యాడ్ చేస్తున్నా, మీరు కావాలంటే ఏమైనా మసాలా, చాట్ మసాలా లాంటివన్నీ యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొంచెం వచ్చేసి పెరుగు, ఇంకోటి లెమన్. మనం రే మెయిన్ ఇంగ్రీడియంట్స్ అంటే లెమన్ ఇంకా పెరుగే గాయస్, అవి వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మిక్స్ చేసేసుకుందాము. అంటే మనకి కావాలంటే క్యా క్యాబేజు అన్నీ యాడ్ చేసుకో చేసుకోవచ్చు అన్నమాట. స్వీట్ కార్న్ ఇవన్నీ యాడ్ చేసుకోవచ్చు. బట్ నేను క్యాబేజ్ తినను, డాక్టర్ తినొద్దన్నారు నన్ను, ఇంకా అందుకనే నేను ఇవి మాత్రమే చేసుకున్నా. సో కలుపుకున్నాక చూపిస్తాను మీకు.
చూసారు కదా అసలు ఎంత మంచి కలర్తో ఉందో. బీట్రూట్ వేయడం వల్ల ఆ కలర్ వచ్చిందన్నమాట. సో టేస్ట్ ఇంకా ఎలా ఉందో చెప్పాలంటే చూసేయండి. నేను టేస్ట్ చేసి నా ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది. అండ్ ఇంకొకటి, డైట్లో ఉండే వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. నన్ను అడిగితే మాత్రం అనుకుంటాం ఇదేం బాగుంటుంది రా నాయన పచ్చి కూరగాయలు తింటురు అని, కానీ అబ్బబ్బబ్బబ్బబ్బా అమృతం అనుకోండి. తింటుంటే నాకైతే ఎంత హాయిగా ఉందో. కానీ డైలీ తినలేస్తారో లేదో నాకు తెలియదు, కానీ నిజంగా గాయస్ టేస్ట్ అయితే సూపర్ అంటే సూపరు. నేను ఇంత బాగా ఉంటుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు, నిజంగా బాగుంది. అండ్ అందులో మెయిన్ ఇంగ్రీడియంట్స్ లెమన్ ఇంకా పెరుగు కాబట్టి అబ్బా అదిరిపోయింది అసలు. నేను కొంతమంది పచ్చిమిరపకాయలు యాడ్ చేయరు, నేను ఎందుకు యాడ్ చేసిన అంటే నాకు కొంచెమైనా కారం తగలకపోతే ఏది తిన్న ఫీలింగే రాదు, అదేంటో నాకు అస్సలు అర్థం కాదు.
నేను తింటుంటే మా వాడు పక్క నుంచి పెట్టమని అడుగుతున్నాడు, ఆయన వాడికి కూడా పెట్టలేదు. అంటే తింటాడో మళ్ళీ ఊసేస్తే నేనే ఎత్తాలి అని చెప్పేసి లాస్ట్లో కొంచెం పెడదాంలే అని చెప్పేసి నేనైతే వాడికి పెట్టలేదన్నమాట. అండ్ చూసారు నా పక్కన గోడ మీద కొన్ని బొమ్మలు కనిపిస్తున్నాయి, అవన్నీ ఏదో పెద్ద చేతబడి చేసినట్టే ఉన్నాయి. అవి మా పాప వేసింది ఆ బొమ్మలన్నీ. టేస్ట్ నిజంగా గాయస్ అసలు చెప్తుంటే చెప్పాలనిపిస్తుంది, అమృతం. తిన్నది నేను ఆల్రెడీ తినేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నా, కానీ అది చూస్తుంటే నాకు ఇంకా తినాలి తినాలి అన్న ఆతృత వస్తుంది అన్నమాట. సో మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా తెలుస్తుంది. ట్రై చేసి ఎలా ఉందో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా ఏం చేయాలి, అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో నేనైతే కొంచెం మా వాడికి పెడతా అని చెప్పాను కదా, అందుకని ఇంకొంచెం వాడికి కూడా పక్కకు పెట్టేసి తినిపించాను. ఒక్క స్పూన్ తిన్నాడు అంతే, ఇంకా తిన్నే తినలేదు, తేడా తినలేస్తాడు చిన్నపిల్లోడు కదా, ఇంకా అందుకే నేను ఫస్ట్ పెట్టలేదు అన్నమాట వాడికి. సో ఇంతే గాయస్, వీడియో అయితే నచ్చితే తప్పకుండా ఏం చేయాలి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్.